హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు కాకరకాయ ఫ్రై ఎలాగో చూసేద్దాం. దానికోసం కాకరకాయలను అయితే పైన తొక్క చాకుతో తీసేసి మధ్యలో గీటు పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను. కళ్ళుప్పు కూడా కావాలి, అది ఎందుకో మధ్యలో చెప్తాను. నెక్స్ట్ ఆనియన్స్ స్లైసీగా కోసి పెట్టుకున్నాను. తర్వాత స్టఫింగ్ కోసం శనగపప్పు, ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయ, ఎండు కొబ్బరి మొత్తం మిక్సీ పట్టేసాను. మనం మధ్యలో గీటు పెట్టుకున్నాం కదా కాకరకాయకి, దానిలో అయితే కళ్ళుప్పు యాడ్ చేసి దాన్ని బాగా ప్రెస్ చేస్తే దానిలో వాటర్ బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఆయిల్లో తొందరగా ఫ్రై అవుతుంది అన్నమాట. తర్వాత కాకరకాయని ఇలా రెండు చేతులతో బాగా ప్రెస్ చేసి హీట్ అయిన ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. అప్పుడు బాగా ఫ్రై అవుతుంది, వాటర్ మొత్తం పోతుందన్నమాట. ఇలా చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసి వాటర్ తీసేసేయాలి. ఇలా బాగా ఫ్రై అవుతుంది కదా, చూడండి ఎలా ఫ్రై అవుతుందో. అలా ఫ్రై అయిన కాకరకాయలో మనం స్టఫింగ్ కోసం రెడీగా పెట్టుకున్న శనగపప్పు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు మిక్సీ పట్టాం కదా, దాన్ని అయితే స్టఫ్ చేసేయాలి. ఎక్కువ తింటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ పెట్టుకోవచ్చు. క్వాంటిటీ మనం చూసి పెట్టుకోవడమే. పెట్టుకున్న తర్వాత అలా ఆనియన్స్ హీట్ అయిన ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. ఆల్రెడీ మనం కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోనే ఆనియన్స్ వేసేయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అంత బాగా ఫ్రై అవ్వకూడదు, కుక్ అయిన విధంగా ఉండాలి. ఉడికిన తర్వాత కాకరకాయ స్టఫ్ చేసుకున్న కాకరకాయ పెట్టేసేయాలి. స్టఫ్ చేసిన కాకరకాయ వేసేసి అలా మంచిగా కలుపుతూ ఉండాలి. తర్వాత మనం కాకరకాయలో స్టఫ్ చేస్తే మిగులుతుంది కదా కారం, దాన్ని అయితే వేసేయాలి. చూడండి, ఈ విధంగా వేసేయండి.
వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని దాన్ని ఫ్రై చేయండి మంచిగా. ఎక్కువగా తిప్పకండి, స్లోగా లైట్గా దాన్ని తిప్పుతూ ఉండండి. మనం స్టార్టింగ్లో వేసుకోవచ్చు కరివేపాకు, లాస్ట్లో వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే లాస్ట్లో వేసాను. చూడండి, నోరూరించే కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది.